పారే ఏరు పంటే పల్లెలెన్నో, పక్క మీదే ప్రాణాలు పోయిన పల్లెలెన్నో. పారే ఏరు పంటే పల్లెలెన్నో, పక్క మీదే ప్రాణాలు పోయిన పల్లెలెన్నో. ఇంటి ముందు ముత్యాలమ్మ మా ఊరి ప్రాణాలు కాపాడేనమ్మా. ఎరువచ్చే మొక్కు పోగో ముద్దాడిపోను. పారే ఏరు పంటే పల్లెలెన్నో, పక్క మీదే ప్రాణాలు పోయిన పల్లెలెన్నో. ఇసుక ఒడ్డున సద్దుల బతుకమ్మ ఆటపాటలు, ముక్కు గిచ్చుడు కుంటుడాటుట, దస్తి బిస్తి జంటలు గట్టి ఏరు దాటుట, పెద్దవాళ్ళు వారించుట, కొత్త బట్టలు తడి ముద్దలు. పారే ఏరు పంటే పల్లెలెన్నో, పక్క మీదే ప్రాణాలు పోయిన పల్లెలెన్నో. ఇంటి ముందు ముత్యాలమ్మ మా ఊరి ప్రాణాలు కాపాడేనమ్మా. ఎరువచ్చే మొక్కు పోగో ముద్దాడిపోను. వారం రోజులు ఎడతెగని వానలు, పగటికి రాత్రికి తేడా లేదు. సందె దీపము చంటి పిల్లల ఆకలి మరిచే తల్లులు, బొబ్బలు పెడుతూ వచ్చే జనము బిక్కు బిక్కున నిల్వ నీడ వెతికే. పారే ఏరు పంటే పల్లెలెన్నో, పక్క మీదే ప్రాణాలు పోయిన పల్లెలెన్నో. ఇంటి ముందు ముత్యాలమ్మ మా ఊరి ప్రాణాలు కాపాడేనమ్మా. ఎరువచ్చే మొక్క పోగో ముద్దాడిపోను. కళ్ళ ముందే నీటి పాలు జొన్నల గుమ్మి ఇచ్చకపోయే, పల్లికాయల గుమ్మి పగిలిపోయే, సరుకు చేసిన మిరపకాయల ఇల్లు మాయమాయే, గోడల ముంత పొగాకు బండలు పత్తకు లేవు, వంట ఇల్లు వడ్డించుకుంటూ పోయే. పారే ఏరు పంటే పల్లెలెన్నో, పక్క మీదే ప్రాణాలు పోయిన పల్లెలెన్నో. ఇంటి ముందు ముత్యాలమ్మ మా ఊరి ప్రాణాలు కాపాడేనమ్మా. ఎరువచ్చే మొక్కు పోగో ముద్దాడిపోను. అక్క చెల్లెళ్ళు మేక పట్టుకొని మేడ దాటే వాకిలి అంతా చెరువుగా మారే. తండ్రి కొడుకు ఈదుకుంటూ పశువుల మేడ తలుగులు కోసే. బళ్ళు బళ్ళున మిద్దెలు, గుండె గుండెన జడుపులు. పారే ఏరు పంటే పల్లెలెన్నో, పక్క మీదే ప్రాణాలు పోయిన పల్లెలెన్నో. ఇంటి ముందు ముత్యాలమ్మ మా ఊరి ప్రాణాలు కాపాడేనమ్మా. ఎరువచ్చే మొక్కు పోగో ముద్దాడిపోను. ఎటు చూసినా కూలిన ఇండ్లు, ముక్క వాసన, నీటి బురద, చచ్చిన పశువుల కంపు వాసన. తల్లిదండ్రుల కంఠశోకమే కంటి నీరు కడవలాయనే కరుణించే నాదుడు లేడే. పారే ఏరు పంటే పల్లెలెన్నో, పక్క మీదే ప్రాణాలు పోయిన పల్లెలెన్నో. ఇంటి ముందు ముత్యాలమ్మ మా ఊరి ప్రాణాలు కాపాడేనమ్మా. ఎరువచ్చే మొక్కు పోగో ముద్దాడిపోను. విదేశీలు చూడవచ్చే బడి పక్కన అమరవీరుల సమాధులు, కారులన్నీ వరుసగట్టే కచేరు పైన కథలెన్నో చెప్పే, హెలికాప్టరు ఎగురెగురుకుంటూ ఊరించి ఊరించి పోయే, మమ్ము ఊరించి ఊరించి పోయే. పారే ఏరు పంటే పల్లెలెన్నో, పక్క మీదే ప్రాణాలు పోయిన పల్లెలెన్నో. ఇంటి ముందు ముత్యాలమ్మ మా ఊరి ప్రాణాలు కాపాడేనమ్మా. ఎరువచ్చే మొక్కు పోగో ముద్దాడిపోను. పారే ఏరు పంటే పల్లెలెన్నో, పక్క మీదే ప్రాణాలు పోయిన పల్లెలెన్నో.